బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితాల్లో మనుషులు తోడై ఉంటాను అని భయపడకు, నీకు ప్రతి విషయంలో నేను సహాయం చేస్తానని అంటారు. కానీ మన నిజ జీవితంలో ఎల్లప్పుడూ మనకు తోడై ఉండి మనకి భయపడకుండా మన జీవితాల్లో ప్రతి విషయంలో సహాయపడే జీవం కలిగిన యేసు అతి పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఈరోజు అనేకుల మంది బర్త్డే జరుపుకుంటున్నారేమో. Happy birthday. బాగున్నారు కదా? బర్త్డే అనగానే పార్టీ చేయాలి, కుటుంబ సభ్యుల్ని, స్నేహితుల్ని సంతోషపరచాలి అనే ఆలోచన ఉంటుంది. కానీ ఈ కుటుంబం మా ప్రియులు, మా ఆప్తులు Mister and Missus Tirupati Patel గారు, ఆశా కిరణ్ గారు, వారికి ఉన్న కుమార్తె సంజన పటేల్ గారి బర్త్డే సందర్భంగా ఇంకొక ఆత్మ రక్షింపబడాలి అనే ఒక గొప్ప సదుద్దేశంతో చేసిన సహాయాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, తిరుపతి పటేల్ గారిని, ఆశా కిరణ్ గారిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాము తండ్రి. ప్రభా, సంజన పటేల్ గారిని నిండుగా మెండుగా దీవించండి. వారి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛని మీరు నెరవేర్చండి. ఆ బిడ్డ జీవితంలో ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించండి. అదేవిధంగా ఆశా కిరణ్ గారి తల్లి గారు డి సుజాత గారు, సహోదరుడు చిన్ను గారు, ప్రభా వీరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబం అంతా సంపూర్ణ లోతైన రక్షణానుభవం కొరకే, వారికి ఉన్న ప్రతి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కొరకే మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీకు మహిమార్థంగా తీర్చిదిద్దామని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నేను నీకు తోడై ఉన్నాను గనక భయపడకము. ఆది కాండం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఆజ్ఞ, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనం. సూక్తి, వినయము అనేది మన గురించి తక్కువగా ఆలోచించడం కాదు, మన గురించి అస్సలు ఆలోచించక పోవడమే. Humility consist not in thinking poorly of ourselves but in not thinking of ourselves at all. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి యాజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని, మా ప్రియులు మా ఆప్తులు తిరుపతి పటేల్ గారిని, ఆశా కిరణ్ గారిని, బర్త్డే జరుపుకుంటున్న సంజనా పటేల్ గారిని నిండుగా మెండుగా దీవించి వాగ్దానం వారి జీవితాల్లో నెరవేర్చి వారి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛనని నెరవేర్చి దీవించి ఆశీర్వదించుమని యేసు నామమున అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
శిలవంటి నాదు జీవితం మార్చినావు ఇలా శిల్పముగా. శిలవంటి నాదు జీవితం మార్చినావు ఇలా శిల్పముగా. శిల్పమైనా నన్ను నిలిపినావు, శిల్పమైనా నన్ను నిలిపినావు. జీవమిచ్చి నీ రూపములో, జీవమిచ్చి నీ రూపములో. అందుకోనా స్తుతి మాలిక, నా పేద హృదయ గీతికా, స్తుతులపై ఆసీనుడా. నిర్జీవ రూపమైన మంటి బొమ్మను నన్ను పెంచినావు, విలువనెంతో పెంచినావు, విలువనెంతో. నీ రక్తమే ప్రోక్షించి, నీ రక్తమే ప్రోక్షించి.
పరమగీతం మూడవ అధ్యాయము మీరు తెరవండి. పరమగీతము మూడవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుతున్నాను. నేను ఇప్పుడే లేచెదను, పట్టణం వెంబడి పోయి వెదుకుదును, సంత వీధులలోనూ రాజవీధులలోనూ తిరుగుదును, నా ప్రాణప్రియుని వెదుగుదును అని నేను అనుకొంటిని. నేను వెదికినను అతడు కనబడలేదు. ఈ షూలమతి సరిగ్గా వెతకలేదు అని మనం అర్థం చేసుకోవాలి. ఎంత వెతికినను నాకు కనబడలేదు అని అంటుంది.
ఆ ప్రియ ప్రభు వెతికితే దొరికే దేవుడు. ఆయన దొరికే కాలంలో మనం ఉన్నాం. ఆయనను దొరుకుట మనము నేర్చుకుంటే ఆయన అతి సులభమైన రీతిగా దొరుకుతాడు అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నేను పేదరికంలో పుట్టి పెరిగాను. నా చిన్న వయసులో ఆ ప్రియ ప్రభువును నేను వెతికాను. ఆ ప్రియ ప్రభు నాకు లభ్యమయ్యాడు. వెతికానంటే ఎక్కడికెక్కడికో ఎక్కడికెక్కడికో వెతికాననేది కాదు. నా హృదయాన్ని నేను వెతుక్కున్నాను, అనగా నా హృదయ పాప స్థితిని నేను గ్రహించాను. ఆ ప్రియ ప్రభు యొక్క పాదాల దగ్గరికి వెళ్ళాను. ఆ ప్రియ ప్రభు నాకు దొరికాడు అండి. నా ప్రాణప్రియుని వెదుగుదును అని నేను అనుకుంటుని, నేను వెతికినను అతడు కనబడలేదు. ప్రియులరా, స్వార్థంతో వెతికితే ఆ ప్రియ ప్రభు దొరికేవాడు కాదు. ఈనాడు చాలామంది ఆ ప్రియ ప్రభువును కనుగొనాలి అని చెప్పి స్వార్థపూరితంగా ఎక్కడికెక్కడికో ఎక్కడికెక్కడికో వెళుతున్నారు. ఆ కూటాలకు వెళితే నాకు జబ్బులు పోతాయి, ఆ కూటాలకు వెళితే నాకు కలిసి వస్తుంది. చాలా విచారకరమైన సంగతి అండి. ఈ దినాల్లో కొన్ని కూటాలు చూస్తూ ఉంటే ఏమిటబ్బా ఇది అని అనిపిస్తుంది. డబ్బులిచ్చి మనుషులను తోలుకుని వస్తున్నారు. తోలుకుని రావడం ఏంటి? అదేం మాట? చాలా విచారం అండి. లారీలు, బస్సులు ఏమేమో ఏమేమో పంపించి కూటాలకు మనుషులను సమకూరుస్తున్నారండి. ప్రియులరా, నా చిన్న వయసులో కూటాలు పలానా చోట జరుగుతున్నాయంటే ఎంతో కష్టపడి వెళ్ళేవాళ్ళం. నా జీవితంలో నేను ప్రసంగించిన చోట్ల మనుషులు తమంతట తాము వస్తారు. ప్రియులరా, దేవుని యొక్క సేవ వ్యాపారమైన రీతిగా జరగకూడదు అనేది నా యొక్క అభిప్రాయం. ఎంతమంది వాక్యాన్ని విన్నారు అనేదే బేరీజు వేసుకుంటున్నాం, లెక్కలు కొడుతున్నాం. మా మీటింగ్లకి ఇన్ని వేల మంది వచ్చారు, ఇన్ని లక్షల మంది వచ్చారు, తాత్కాలిక సంతృప్తి. కానీ ఎంతమంది రక్షింపబడ్డారు అని లెక్కలు కట్టేవారు ఎవరూ లేరు అండి. ఎక్కడో మూల కూర్చుంటాడు ఒక ఆయన, ఒక ఆమె, వారు రక్షింపబడతారు. వారిని గూర్చి పట్టించుకునేది ఎవరు? నా ప్రియులరా, ఇక్కడ ఏమంటుంది ఆమె? నా ప్రాణప్రియుని నేను వెతుకుదును అని అనుకుంటుని, నేను వెతికినను అతడు కనబడలేదు. ఎక్కడ వెతికింది ఈమె? పట్టణం వెంబడిపోయి వెతుకుదును. ఈమె ఏమనుకుంటుంది? పట్టణాల్లో తన ప్రియుడు దొరుకుతాడు అని అనుకుంటుంది. ప్రియులారా, యేసు ప్రభువారు అనే మన ప్రియుడు పట్టణాలకే పరిమితం కాదు. ఆలోచించాలి. ఈనాడు సువార్త కూడికలు పెడుతున్నారు. ఎక్కడ పెడుతున్నారు? పట్టణాల్లోనే పెడుతున్నారు. విమానాశ్రయాలు ఉన్న చోట, అన్ని సౌభాగ్యాలు సుఖాలు ఉన్న చోట, మంచి మంచి స్టార్ హోటల్స్ ఉన్న చోట, కూటాలు పెడుతున్నారు అంటే అక్కడ దొరుకుతాడా యేసు ప్రభువారు? యేసు ప్రభువారు దొరికేది ఆయన ఎక్కడైనా దొరుకుతాడండి. సర్వంతర్యామి. ఆయన పూరుగుడుసులో పుట్టాడు, పూరుగుడుసులో దొరుకుతాడు. ఆయన దేవుడు, ఎక్కడైనా ప్రియ ప్రభు దొరుకుతాడు. ప్రియులరా, విమానంలో వెళ్తూ ఉండగా ఆ విమానంలో కూర్చున్న నీవు అక్కడ నీ పాప జీవితాన్ని గ్రహించి ప్రార్థన చేస్తే ఆ ప్రియ ప్రభు అక్కడ దొరుకుతాడు. నీవు ఎక్కడ యథార్థమైన హృదయంతో వెతుకుతావో అక్కడ ఆ ప్రియ ప్రభు లభ్యమవుతాడు అనే సత్యాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. ఆడంబర జీవితంలో యేసు ప్రభువారిని వెదికితే ఆయన దొరకడు అనే సత్యాన్ని అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఈమె ఏమంటుంది? పట్టణం వెంబడిపోయి నేను వెతుకుదును, సంత వీధుల్లోనూ కూడా నేను వెతుకుతాను. సంత వీధులలో అంటే వ్యాపార రంగంలో నేను వెతుకుతాను అంటుంది. వ్యాపారంలో ఆయన దొరుకుతాడా? వ్యాపారము తప్పు అని నేను చెప్పడం లేదు, నన్ను అర్థం చేసుకోవాలి. వ్యాపారం చేయడం మంచిది. వ్యాపారం చేయటం వలన నువ్వు దీవించబడితే మరి ఎక్కువైన రీతిగా నువ్వు సేవ చేయడానికి అవకాశం ఉంది. ఒక విషయాన్ని నువ్వు గ్రహించాలి. వ్యాపారంలో రెండు రకాలైన వ్యాపారాలు ఉన్నాయి. మామూలు వ్యాపారం కాకుండా ఒకటి దుర్వ్యాపారము. దుర్వ్యాపారం వలన తప్పిపోయిన కుమారుడు చెడిపోయాడు. ఇంకొకటి జీవన వ్యాపారం. జీవన వ్యాపారంలో చిక్కుకొనవద్దు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. జీవితమే వ్యాపారం. ప్రియులారా, వ్యాపార రంగాలలో అనగా సంత వీధులలో నేను తిరిగి వెతుకుతాను అని అంటుంది ఈమె. సంత వీధులలో ఆయన దొరకడు ప్రియులరా. మూడవది ఏమిటనగా రాజవీధుల్లోనూ తిరుగుదును. అంటే రాజకీయంలో నేను వెతుకుతాను అంటుంది అన్నమాట. ప్రియులరా గమనించాలి. రాజవీధుల్లోనూ తిరుగుదును అని అనుకుంటుంది ఆమె. రాజవీధులలోనే దొరికేవాడు కాదు అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. పట్టణాల్లో వెతికాను, సంత వీధుల్లో వెతికాను, రాజవీధుల్లో వెతికాను, కానీ ఎంత వెతికినను అతడు నాకు కనబడలేదు. నా ప్రశ్న, ఆ ప్రియ ప్రభును నీవెక్కడ వెతుకుతున్నావమ్మా? వెతుకుడి మీకు దొరుకును అని వాక్యం చెబుతుంది. యథార్థ హృదయంతో వెతికినట్లయితే ఆ ప్రియ ప్రభు ఎక్కడైనా దొరుకుతాడు అండి.
పేదవారు ఎంతోమంది సాక్ష్యాలు ఇవ్వడం చూస్తూ ఉన్నాం. పేదవారికి దొరకాడు, గొప్పవారికి దొరకాడు, నీకు ఇప్పుడు దొరుకుతాడు. ఈ టీవీ ముందు కూర్చున్నావు కదూ, ఇంకా ఆ ప్రియ ప్రభును కనుగొనకపోతే ఈ ప్రసంగం అయిన వెంటనే మోకరించి నా ప్రియ ప్రభువా వెతుకుడి మీకు దొరుకును అని చెప్పారు కాబట్టి నేను మిమ్మల్ని వెతుకుతున్నాను ప్రభువా, నాకు మీరు కావాలి అని ఆ ప్రభును అడగండి, దేవుడు తప్పనిసరిగా మీకు లభ్యమవుతాడు అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. యేసు ప్రభు వారు శరీరధారిగా ఉన్న దినాల్లో ఒక మాట అన్నారు. ఏమన్నారు అనగా, ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఆయన రాజ్యాన్ని నీతిని వెదకుండా ఏమేమో ఏమేమో వెతికితే లాభం లేదు అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. మూడవ వచనం, పట్టణమునందు సంచరించు కావలి వారు నాకు ఎదురు పడగా మీరు నా ప్రాణప్రియుని చూచితిరా అని నేను అడిగి తిని. పట్టణమునందు సంచరించు కావలి వారు నాకెదురు పడగా అనగా, ఇక్కడ పట్టణము అనంటే దేవుని సంఘం. వచనాన్ని బట్టి మనము దానిలో గుప్తమైన భావాన్ని అర్థం చేసుకోవాలి. దేవుని సంఘమును కాసేవారు కావలివారు. కావలి వారిని నేను అడిగాను. ఏమని అడిగాను? నా ప్రాణప్రియుని మీరు చూచితిరా. ప్రియులరా, మనం గమనించవలసింది పట్టణము అని అంటే దేవుని సంఘము అని చెప్పాను కదా. దేవుని సంఘాన్ని కాయడానికి పరిశుద్ధాత్మదేవుడు కొంతమంది కాపల వారిని ఆయన నియమించాడు. దేవుని సంఘాన్ని కాయవలసిన మనము దేవుని సంఘాన్ని ఏ రీతిగా కాస్తున్నామో గ్రహించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవయో అధ్యాయంలో ఆ పౌలు గారు తన యొక్క హృదయ భారాన్ని రాస్తున్నాడండి. ఆ మాటలు చదువుతుంటేనే హృదయం చాలా బాధగా ఉంటుంది. అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చూడండి. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘం. సంఘము అని అంటే మామూలు ఏదో ఆషామాషి ఏదో కట్టడం గుడి అనుకోనవద్దు. అది గుడి కావచ్చు, మనం కూడి సహవాసం చేసేది. కానీ బేసికల్గా మనం గ్రహించవలసింది ఏమిటనగా, సంఘము అనగా దేవుడు తన స్వరక్తమిచ్చి ఏర్పాటు చేసిన సహవాసం. దీన్ని మన చేతికి అప్పగించాడు. ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు? ఇరవై తొమ్మిదో వచనం, నేను వెళ్ళిపోయిన తరువాత క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించునని నాకు తెలియను, వారు మందను కనికరింపరు, మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవాలని వంకర మాటలు పలుకు మనుష్యులు మీలోనే బయలుదేరు. ఎంత విచారకరమైన సంగతి అండి.
ప్రియులారా, నేను మనవి చేస్తున్నాను, ఏ సంఘంలో నీవు ఉన్నావో ఆ సంఘానికి క్షేమం కలిగించాలి. నీవు ఏ సంఘంలో ఆరాధిస్తున్నావో ఆ సంఘానికి నువ్వు క్షేమకరంగా ఉండాలి. అంతేగాని ఆ సంఘాన్ని నాశనం చేసే రీతిగా నీవు ఉండకూడదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. కొంతమంది సంఘంలో పెద్దరికాన్ని వహిస్తారండి. దేవుని నామానికి స్తోత్రం. నిన్ను పెద్దగా ఆ సంఘం నియమించడం ద్వారా నీ ఉనికి ఆ సంఘానికి ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. అట్టి బాధ్యత వహిస్తున్న ప్రియులరా, మీరు ఈ బాధ్యతను నమ్మకంగా నెరవేరిస్తే దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, మీ బిడ్డలను దీవిస్తాడు. వంకరు మాటలు పలికేవారు సంఘంలో ఉంటారు అని దేవుని యొక్క వాక్యం హెచ్చరిస్తోంది. దేవుని సంఘానికి వెళ్తున్న నీవు దేవుని సంఘానికి క్షేమంగా ఉన్నావో లేదో ఆలోచించమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మనం ఇంకా కొంచెం దీర్ఘంగా ఆలోచిస్తే కొంతమంది కాపర్లు గృహాలను దర్శిస్తూ ఉంటారు. ఆ గృహాలను దర్శించే కాపర్లు ఏ రీతిగా దర్శిస్తారు అని అంటే, ఎవరైతే డబ్బులు ఎక్కువ ఇస్తారో వారింట్లకే వెళ్తారు, ఎవరైతే వారికి మంచిగా వండి పెడతారో వారింటికే వెళ్తారు. ఇదేమిటండి ఇది? సంఘంలో దేవుడు నీకు అధికారాన్ని అప్పగిస్తే ఆ అధికారాన్ని దుర్వినియోగం చేయకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. బాబు, సంఘ పరిచర్యలో ఉన్న నాయనా, నిన్ను దేవుడు ఎక్కువగా దీవించాలి అనగా పేదవారింటిని దర్శించడం నువ్వు అలవాటు చేసుకో, దేవుడు నిన్ను ఎక్కువగా దీవిస్తాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఎక్కువగా పెట్టేవారి ఇంటికి వెళితే అజీర్ణం వస్తుంది, లేక డయాబెటీస్ వస్తుంది. కానీ పేదవారింటికి వెళ్తే ప్రేమతో వారు ఉన్న దాంట్లోనే ఆ పేద ఆహారమే పెడతారు, అది నీకు ఆరోగ్యము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. పట్టణమునందు సంచరించు కావలి వారు నాకు ఎదురుపడగా, మీరు నా ప్రాణప్రియుని చూచితురా అని నేను అడిగి తిని. నాలుగవ వచనం, నేను వారిని విడిచి కొంచెము దూరము పోగా నా ప్రాణప్రియుడు నాకు ఎదురుపడెను, వదిలిపెట్టక నేను అతని పట్టుకుంటుని. ఈ నాలుగవ వచనాన్ని మనం గ్రహించినట్లయితే ఆమె వెతకడంలో చాలా పట్టుదల కలిగి ఉంది అని మనం గ్రహిస్తాం కదూ. నేను వారిని విడిచి అనగా పట్టణమునందు సంచరించు కావలి వారిని విడిచి కొంచెము దూరము పోగా నా ప్రాణప్రియుడు నాకు కనపడ్డాడు. దేవుని నామానికి స్తోత్రం. పట్టుదలతో వెతికిన వారికి ఆయన దొరికే దేవుడు అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. తూర్పు దేశపు జ్ఞానులు పట్టుదలతో ఆ ప్రియ ప్రభును వెతికారు. తద్వారా ఆ ప్రియ ప్రభును వారు కనుగొన్నారు, వారు కలుసుకున్నారు, వారు పూజించారు, వారు స్తుతించారు, వారు తెచ్చిన అర్పణలు ఆయనకు సమర్పించారు. ఆయన వెతకడంలో పట్టుదల కావాలి అని నేను మనవి చేస్తున్నాను. కొంతమంది యేసు ప్రభు వారిని కలుసుకోవడానికి ఆ ప్రత్యేక కూడికలకే వెళ్తారు. ఆ మూడు రోజులు పెట్టి కూడికల్లోనే దొరికిపోతాడా నీకు? దొరికితే మంచిది, నేను కాదంటంలే. కొంతమంది ఆయా ప్రత్యేకమైన సమయాల్లోనే వెతకాలని ప్రయత్నం చేస్తారు. ప్రియులారా, ఆయన ఎల్లప్పుడూ ఎప్పుడూ ఆయన ఎల్లప్పుడూ దొరికే దేవుడు, నేను కాదనటం లేదు అండి. స్వార్థ బుద్ధితో వెతకూడదు అనే విషయాన్ని నొక్కు చెప్పడానికి ఈ మాట నేను వాడాను. ఆ ప్రాణప్రియుడు నాకు దొరికాడు. దేవుని నామానికి స్తోత్రం. నువ్వు చెప్పగలుగుదువా, నీ ప్రాణప్రియుడైన యేసు ప్రభు వారు నీకు దొరికారా? ఆయన నువ్వు సరైన రీతిగా వెతికావా? నీవు వెతికితే ఆయన దొరకలేదా? నీవు వెతికితే ఆయన ఎందుకు దొరకలేదు? నువ్వు సమాధానం చెప్పగలుగుదువా? ఏ స్వార్థ బుద్ధితో నువ్వు వెతికావో వెతుకుతున్నావో నీవు గ్రహించాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఆ ప్రాణప్రియుడు నాకు దొరికాడు. దొరికిన తరువాత నేను ఏమి చేశాను అంటే ఆయన్ను వదిలిపెట్టలేదు. దేవుని నామానికి స్తోత్రం. నా మటుకు నేను చిన్న వయసులో నా ప్రాణప్రియుడు యేసు ప్రభు వారిని నేను వెతికాను, నాకు దొరికాడు. దొరికిన నాటి నుండి నా ప్రియులారా నేను చెప్తున్నాను, ఇంతవరకు ఆ ప్రియ ప్రభు నేను వదలలేదు అండి. ఆ ప్రియ ప్రభు నన్ను వదలలేదు ప్రియులారా. ఏదో కొద్ది కాలం ఆయన వదిలివేసి మరలా కొద్ది కాలం ఆయన పట్టుకున్న రీతిగా నా ఆధ్యాత్మిక జీవితం సాగలేదండి. దేవుని నామానికి స్తోత్రం. నేనేదో పెద్ద ఎదిగిపోయాను అని నేను చెప్పడం లేదు, కానీ నా ప్రియ ప్రభు యొక్క కనుసైగలలో, నా ప్రియ ప్రభు యొక్క సన్నిధానంలో నేటి వరకు ఉండే కృపను ఆ ప్రియ ప్రభు నాకు అనుగ్రహించారు. ఆ ప్రియ ప్రభు నాకు దొరికారు. ఆయన విడువకుండా పట్టుకునే కృపా భాగ్యాన్ని ఆ ప్రియ ప్రభు నాకు దయచేశారు అని వ్యక్తిగత సాక్ష్యాన్ని నేను ఇస్తున్నాను మీకు. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఆయనను నేను వదిలిపెట్టక నేను పట్టుకుంటుని అంటుంది కదూ. ఈ మాట చెబుతున్నప్పుడు యాకోబు యొక్క పెనూయేలు అనుభవం జ్ఞాపకం వస్తుంది. ఆది కాండం ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయను అనెను. ఆయన నీ పేరేమని అడుగగా అతడు యాకోబు అని చెప్పెను. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదు అని చెప్పెను. ప్రియులరా, కాబట్టి ఆయన్ను పట్టుదలతో వెదకాలి, పట్టు విడవక ఆయనను వెంబడించాలి అని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను. నా ప్రాణప్రియుడు నాకెదురుపడెను, వదిలిపెట్టక నేను అతన్ని పట్టుకుంటుని. నా తల్లి ఇంటికి అతని తోడుకుని వచ్చి తిని, నన్ను కనిన దాని అరలోనికి తోడుకుని వచ్చి తిని. దేవుని నామానికి స్తోత్రం. వదిలిపెట్టక, ఏదైతే వదిలిపెట్టక అనే మాటలో ఉన్న సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆ ప్రియ ప్రభువును నీవు అంగీకరించవే, నువ్వు రక్షింపబడ్డవే. రక్షింపబడినప్పుడు ఎంత ప్రేమతో ఆయనను సేవించావు, ఆయన్ను ఆరాధించావు. కొద్ది కాలమైన తరువాత ఆ ప్రియ ప్రభువును వదిలిపెట్టవే. అందుకనే దేవుని వాక్యం నిన్ను హెచ్చరిస్తోంది. ఏమిటి అనగా, ఆ మొదటి ప్రేమను నువ్వు వదిలిపెట్టితివి. ఓ ఎఫెసీ సంఘమా, నీకెన్నో ఆధ్యాత్మిక అర్హతలు ఉన్నాయి, నేను కాదనటంలే, కానీ ఆ మొదటి ప్రేమను నువ్వు వదిలిపెట్టితివి. నా తల్లి ఇంటికి అతని తోడుకుని వచ్చి తిని. ఏ మొదటి ప్రేమ నువ్వు పోగొట్టుకున్నావో, తల్లి వంటి ఆ ప్రేమను నువ్వు పోగొట్టుకున్నావో, ఆ మొదటి ప్రేమానుభవంలోనికి, ఆ తల్లి ఇంటికి నువ్వు రావాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. మొదటి ప్రేమ ఎన్నడూ పోగొట్టుకోవద్దు. ప్రియులరా, నీ తల్లి నీ తండ్రి ఎంతగా ప్రేమించారు, ఆ ప్రేమ మొదటిగా నీ తల్లిని తండ్రిని ఎంత గౌరవించి ప్రేమించవు, ఆ ప్రేమను నువ్వెన్నడూ పోగొట్టుకునవద్దని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. పెండ్లైన తరువాత మా అబ్బాయి నన్ను మర్చిపోయాడండి, పెండ్లైన తరువాత మా అమ్మాయి నన్ను మర్చిపోయిందండి అంటూ ఉంటారు కొంతమంది తల్లిదండ్రులు. నా ప్రియులరా, ఇటువంటి సాక్ష్యము ఆశీర్వాదకరం కాదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నా తల్లిదండ్రులు పేదవారు అయినప్పుడు కూడా నా తల్లిదండ్రులు నేను మరువలేదండి, నా తల్లిదండ్రులను విడిచిపెట్టలేదు. ప్రియులరా, నేను మీకు మనవి చేస్తున్నాను, అనుభవశాలి అయిన వ్యక్తిగా మనవి చేస్తున్నాను. ఏ తల్లి ఏ తండ్రి నీకు జన్మనిచ్చారు, ఆ తల్లిని తండ్రిని మరువవద్దు. నువ్వెంతటి గొప్పవాడువైనా దానువైనా నీ తల్లిని తండ్రిని మరువవద్దు అని ప్రత్యేకముగా నేను మనవి చేస్తూ ఉన్నాను.
యెరూషలేము కుమార్తెలారా, పొలములోని ఇర్రులను బట్టి లేళ్లను బట్టి మీ చేత ప్రమాణం చేయించుకుని లేచుటకు ప్రేమకు ఇష్టమగు వరకు మీరు లేపకయు కలతపరచుకయు ఉండుడని నేను మిమ్మను బతిమాలు కొనుచున్నాను. ఈ వచనం నేను చదువుతున్నప్పుడు ఇంతకుముందు ఎక్కడో విన్నానే, లేక చదివానే, లేక ధ్యానం చేశానే అని మీకు వస్తుంది కాదు జ్ఞాపకానికి. అదే పరమగీతం రెండవ అధ్యాయము ఏడవ వచనం చూడండి. యెరూషలేము కుమార్తెలారా, పొలములోని ఇర్రులను బట్టి లేళ్లను బట్టి మీ చేత ప్రమాణం చేయించుకుని ప్రేమకు ఇష్టమగు వరకు మీరు లేపకయు కలతపరచుకయు ఉండుడని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. లేపకయు కలతపరచుకయు ఉండుడని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను అనడంలో ఆధ్యాత్మిక సత్యం ఏమిటి అనగా, దేవుని సన్నిధిలో మనం డిస్టర్బ్ కాకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని సన్నిధి మనకు పరమావిధిగా ఉండాలి. దేవుని సన్నిధి మనము ఎంతగా అనుభవిస్తామో అంతగా ప్రియునితో మమేకం కావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ దేవుని సన్నిధిలో మరెక్కువగా గడపడానికి తీర్మానం చేసుకుని ఆ ప్రభు యొక్క స్వారూప్యంలో ఎదగమని మనవి చేస్తూ ధ్యానాన్ని ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించును.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందని ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరుల పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు.
అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.